హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Aloo mutter curry చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. దీనికి ఒక పావు కిలో ఆలుగడ్డ చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక 150 గ్రాముల పచ్చి బఠానీ కూడా వేడి నీళ్ళలో వేసి ఉడికించుకోవాలి. దీనికి ఒక స్పూను ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ ముక్కలకు మంచిగా కలర్ వస్తుంది, చూడ్డానికి బాగుంటుంది. చూడండి, ఇట్లా ఆలు బఠానీ కూడా మంచిగా ఉడకాలి. ఒకవేళ పచ్చి బఠానీ లేకుంటే మామూలు బఠానీ వేసినా కానీ పర్లేదు. ఇంతేనండి. ఇప్పుడు వాటికి నీళ్ళు వంచేసుకొని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు సన్నగా తరిగినవి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కూడా నిలువున చీరి ఇందులో వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఇప్పుడు ఉల్లిగడ్డ మంచిగా వేగింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ నిండా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా మంచిగా గోలాలి. ఒక నిమిషం వరకు వేయించుకుంటే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. దాని తర్వాత ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. కారం టేస్ట్ మీ ఇష్టాన్ని బట్టి, తక్కువ తినడం ఉంటే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక టీ స్పూన్ నిండా ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నిండా ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా కలుపుకొని మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 3 టమాటాలు మీడియం సైజు మిక్సీ చేసిన ఆ టమాటా ప్యూరీ కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక 3-4 నిమిషాల తర్వాత మంచిగా టమాటా ప్యూరీ ఉడుకుతుంది. ఇప్పుడు ఈ లెవెల్లో ఒక 4-5 ఆలుగడ్డ ముక్కలు స్మాష్ చేసుకొని ఇందులో కలుపుకోవాలి ఉడికించినవి. దీనివల్ల గ్రేవీ చిక్కగా ఉంటుంది.
మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ చాలా చిక్కగా అయింది. ఇప్పుడు కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, గ్రేవీ కాస్త దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఫైనల్గా మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న ఆలు పచ్చి బఠానీ అందులో వేసుకోవాలి. ఇంతేనండి, కర్రీ రెడీ అయినట్టే. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. గ్రేవీ చిక్కగా అయింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే అయిపోతుంది. Aloo mutter curry very tasty tasty. చూడండి, బగారా రైస్ తోటి ఈ ఆలు mutter curry పెట్టుకొని తింటే బ్రహ్మాండం, చాలా అద్భుతంగా టేస్టీగా స్వర్గం కనిపిస్తుంది. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. Thank you. ఇట్లు మీ Venkatreddy easy cooking show.